ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మన అనుబంధ సంస్థ అందించిన సర్వే ఫలితాలు కానీ చూసుకున్నట్లయితే మొదటగా రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గంలో నాగులపల్లి ధనలక్ష్మి గారు వైసీపీ అభ్యర్థిగా, మిరియాల శిరీష్ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ వైసీపీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. తర్వాత పత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో వరుపుల సుబ్బారావు గారు వైసీపీ అభ్యర్థిగా మరియు వరుపుల సత్యప్రభ గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ సంస్థాగతంగా కూడా కొంచెం తెలుగుదేశం పార్టీకే ఎడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలు ఉన్నాయి. మరియు ఇక్కడ కూటమి ప్రభావం కూడా పడే అవకాశం ఉంది. ఎన్ని కారణాలతో ఈ సీట్ అయితే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. తర్వాత తుని అసెంబ్లీ నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారు, యనమల దివ్య గారు టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక్కడ హోరాహోరీ అయితే ఉంది. యనమల రామకృష్ణుడు గారు తన కూతుర్ని గెలిపించడానికి తన విస్తృతమైన పరిచయాల్ని, తన రాజకీయ అనుభవాన్ని మొత్తాన్ని రంగరించి అయితే పనిచేస్తున్నారు. అదేవిధంగా దాడిశెట్టి రాజా గారు కూడా అదేవిధంగా ప్రచారంలో కూడా దాడిశెట్టి రాజా గారు ముందున్నారని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఇద్దరు కూడా బలమైన నాయకులే. ఇక్కడ కూటమి ప్రభావం అంటే కూడా అనేదానికంటే కూడా కులాల గణన ఇవన్నీ కూడా పనిచేస్తాయి తుని నియోజకవర్గంలో. హోరాహోరీ పోరైతే ఉంది. ప్రస్తుతానికి ప్రచారంలో మాత్రం తెలుగుదేశం పార్టీ వెనకబడింది. నెక్స్ట్ పోల్ మేనేజ్మెంట్లో ఏమన్నా తెలుగుదేశం పార్టీ వెనకబడితే ఈ సీటు వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. పోల్ మేనేజ్మెంట్ లాస్ట్ 2 రోజులు మాత్రం నియోజకవర్గంలో కీలకం. అక్కడ కానీ తెలుగుదేశం పార్టీ తడబడితే మాత్రం, గతంలో 2019లో తడబడినట్టు తడబడితే మాత్రం ఆ సీటు మరోసారి వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలే ఉన్నాయి. తర్వాత పిఠాపురం, రాష్ట్రం అంతా అనూహ్యంగా ఎదురు చూస్తున్న నియోజకవర్గం పిఠాపురంలో వంగా గీత గారు వైసీపీ అభ్యర్థిగా, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. నేను ఇంత క్రితం ఇన్డెప్త్ అనాలిసిస్లో కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఖచ్చితంగా గెలిచి తీరుతున్నారు. 38,000 ఓట్ల మెజారిటీ, ఇంచుమించు 35,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి అయితే ఖచ్చితంగా గెలవబోతున్నారు. తర్వాత పెద్దాపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా దావులూరి దొరబాబు గారు, నిమ్మకాయల చినరాజప్ప గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం సీనియర్ నాయకులు చినరాజప్ప గారు పోటీ చేయబోతున్నారు. ఇక్కడ మాత్రం మరోసారి చినరాజప్ప గారే గెలిచే అవకాశాలు ఉన్నాయి. జగ్గంపేటలో వైసీపీ అభ్యర్థిగా తోట నరసింహం గారు, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ గారు పోటీ చేయబోతున్నారు. ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారికి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూటమి మద్దతు ఇవన్నీ, జనసేన పార్టీతో పొత్తు ఇవన్నీ కూడా ఈ రెండు నియోజకవర్గాలు కలిసి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు ఈసారి గెలవబోతున్నారు. తర్వాత కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కురసాల కన్నబాబు గారు మాజీ మంత్రి వైసీపీ అభ్యర్థిగా మరియు పంతం నానాజీ జనసేన పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం అయితే జనసేన పార్టీ వైపే జనం మొగ్గు చూపుతున్నారు. అంతేకాకుండా నానాజీ గారికి తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా పూర్తిగా మద్దతు ఇచ్చాయి. ఈ కారణాలతో ఇక్కడ పంతం నానాజీ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా గెలవబోతున్నారు. జనసేన పార్టీ ఈ సీటు కైవసం చేసుకోబోతుంది. కాకినాడ సిటీ నియోజకవర్గంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, అలాగే కొండబాబు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ చేయడంలోనూ ఆర్థికంగా బలంలో చూసుకున్నా కానీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి బలం ఎక్కువ. కానీ పొత్తు అనేది కలిసి రావడం, కొండబాబు గారు సౌమ్యుడు, వివాదరహితుడు అనే పేర్లు, మరియు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి చుట్టూ వివాదాలు అలుముకొని ఉండడం, ఇతని చుట్టూ వివాదాలు లేకపోవడం మరియు పొత్తు అనేది కలిసి వచ్చే అంశం, ఇవన్నీ కారణాలతో ఈసారి మాత్రం కొండబాబు గారు అక్కడ గెలవబోతున్నారు. పైగా జనసేన పార్టీ కూడా కొంచెం ప్రెస్టేజియస్గా తీసుకుంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా విమర్శించిన కారణంగా వాళ్ళు కొంచెం సీరియస్గానే తీసుకున్నారు. జనసేన శ్రేణులు కూడా టీడీపీకి బేషరతుగా మద్దతు ఇచ్చి వాళ్ళు 100% పనిచేస్తున్నారు. తర్వాత రాజానగరం నియోజకవర్గంలో జక్కంపూడి రాజా గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అబ్బాయి జక్కంపూడి రాజా గారు వైసీపీ అభ్యర్థిగా మరియు బొత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇక్కడ జక్కంపూడి రాజా వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు లాస్ట్ 2 రోజులు పోల్ మేనేజ్మెంట్ వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా చేసుకుంటారు. దాన్ని కానీ తిప్పికొట్టగలిగితే జనసేన పార్టీకి ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. యాజ్ ఆఫ్ now ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం కూడా జనసేన పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే లాస్ట్ 2 రోజులు చాలా కీలకం ఇక్కడ ఈ నియోజకవర్గంలో మాత్రం. ప్రస్తుతం చూసుకున్నా కానీ ఇక్కడ జనసేన పార్టీకి గెలుపు అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. తర్వాత రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చెల్లుబోయిన వేణుగోపాల్ గారు వైసీపీ అభ్యర్థిగా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినటువంటి టైంలో ఎన్టీఆర్ గారితో ఉన్నటువంటి నాయకులు ఈయన మరోసారి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. నేను ఇంత క్రితం వీడియోలో కూడా అసలు కూటమిలో భాగంగా కూడా బుచ్చయ్య చౌదరి గారికి టికెట్ ఇస్తారు అని ఖచ్చితంగా చెప్పినటువంటి వ్యక్తిని ఇక్కడ మంచి మెజారిటీతో ఇక్కడ బుచ్చయ్య చౌదరి గారు అయితే మరోసారి గెలవబోతున్నారు. తర్వాత అనపర్తి నుంచి సత్యనారాయణ రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు అనూహ్యంగా బీజేపీలోకి వెళ్ళి వీళ్ళు పోటీ చేయడం అనేది జరిగింది సీట్ల సర్దుబాటులో భాగంగా. ఇక్కడ బీజేపీ గుర్తు అనేది కొత్త, మరియు ఇక్కడ టీడీపీ అభ్యర్థి అయినప్పటికీ కూడా హోరాహోరీ పోరులో ఎడ్జిలోకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ అనూహ్యంగా బీజేపీ అవబట్టి ఇక్కడ గెలిచే అవకాశం అయితే లేదు. మరియు ఈ సీట్ అయితే వైసీపీ అయితే గెలవబోతుంది ఇక్కడ నుంచి. తర్వాత రాజమండ్రి సిటీలో మార్గాని భరత్ గారు ఎంపీ మార్గాని భరత్ గారు వైసీపీ నుంచి, మరియు ఆదిరెడ్డి వాసు గారు భవానీ గారి భర్త, ఆదిరెడ్డి భవానీ గారి భర్త వాసు గారు కూటమి అభ్యర్థిగా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ భవానీ గారి చరిష్మా పనికొచ్చి మరియు ఇక్కడ బోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి కూడా కొన్ని ఓట్లు ఉంటాయి. ఆయనంత క్రితం నియోజకవర్గం మరియు తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా చాలా బలమైనటువంటి నియోజకవర్గం. ఈ కారణాలతో ఇక్కడ వాసు గారు అయితే గెలిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. తర్వాత పి గన్నవరం నియోజకవర్గంలో వేణుగోపాల్ గారు వైసీపీ అభ్యర్థిగా, గిడ్డి సత్యనారాయణ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం అయితే ఇది హోరాహోరీగానే ఉంది. హోరాహోరీలో కూడా లాస్ట్ వారం రోజుల మించి కానీ మనం చూసుకున్నట్లయితే అనూహ్యంగా వైసీపీ ముందుకు వచ్చింది. ఈ సీటు మా అంచనా ప్రకారం అయితే వైసీపీ గెలిచే అవకాశాలే కనపడుతున్నాయి. తర్వాత అమలాపురం నియోజకవర్గంలో విశ్వరూప్ గారు వైసీపీ అభ్యర్థిగా మరియు అయినాబత్తుల ఆనందరావు గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ సీట్ ఈసారి అమలాపురం పొత్తు ప్రభావం మరియు ఆయన వ్యక్తిగతంగా గ్రౌండ్ లెవెల్లో చాలా బాగా పనిచేసుకున్నాడు గత 5 ఏళ్లలో. ఈ అన్ని కారణాలతో మరియు వైసీపీకి ఇక్కడ యాంటీ ఇంకంబెన్సీ అని కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ ఉభయ గోదావరి జిల్లాలో. ఈ నియోజకవర్గాలు ఈ కారణాలతో కూడా ఈ నియోజకవర్గం ఈసారి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. తర్వాత Razole Janasena party sitting seat. Razole Gollapalli Suryarao గారు వైసీపీ అభ్యర్థిగా, దేవర వరప్రసాద్ గారు జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ ఈసారి జనసేన పార్టీ గెలవబోతుంది. తర్వాత ముమ్మిడివరంలో వెంకట సతీష్ కుమార్ గారు వైసీపీ అభ్యర్థిగా, దాట్ల సుబ్బరాజు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఈ నియోజకవర్గం ఇక్కడ దాట్ల సుబ్బరాజు గారు ఈసారి గెలవబోతున్నారు. ఆయన గ్రౌండ్ లెవెల్లో బాగా పనిచేసుకున్నాడు, అందరినీ కలుపుకొని వెళ్ళాడు. ఇక్కడ అయితే మాత్రం ఆయనకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. సుబ్బరాజు గారు ఇక్కడ నుంచి గెలవబోతున్నారు. తర్వాత రంపచోడవరం నియోజకవర్గంలో పిల్లి సూర్యప్రకాష్ గారు వైసీపీ అభ్యర్థిగా, వాసంశెట్టి సుభాష్ గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ జనసేన పార్టీ శ్రేణులు కూటమికి అంతగా మద్దతు ఇవ్వట్లేదు ఆ నియోజకవర్గంలో. మరియు పిల్లి సూర్యప్రకాష్ గారు అటు తోట త్రిమూర్తులు గారి వర్గం కూడా ఇక్కడ సైలెంట్ అయిపోవడం, ఇవన్నీ కారణాలతో పిల్లి సూర్యప్రకాష్ గారు ఇక్కడ నుంచి గెలవబోతున్నారు. తర్వాత Mandapeta Telugu Desam party sitting seat, Thota Trimurthulu గారు వైసీపీ అభ్యర్థిగా మరియు వేగుళ్ల జోగేశ్వరరావు గారు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక్కడ నుంచి చాలాసార్లు వేగుళ్ల జోగేశ్వరరావు గారు గెలుస్తూ వస్తున్నారు. మరోసారి కూడా ఆయనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆయన గ్రౌండ్ రియాలిటీకి దగ్గరలో ఉంటాడు. మరియు జనసేన పార్టీ శ్రేణులు ఇక్కడ 50% మాత్రమే పనిచేస్తున్నాయి, అయినా కానీ ఆయనే గెలుస్తాడు. అదే జనసేన పార్టీ శ్రేణులు 80% గెలిస్తే ఇక్కడ మెజారిటీ చాలా భయంకరంగా వస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చివరి నియోజకవర్గం కొత్తపేటలో చీర్ల జగ్గిరెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా, బండారి సత్యానందరావు గారు కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయబోతున్నారు. ఇక్కడ పొత్తు ప్రభావం ఉంది. జనసేన పార్టీ శ్రేణులు చాలా నిజాయితీగా ఇక్కడ పనిచేస్తున్నాయి. మరియు ఇక్కడ సత్యానందరావు గారు కూడా గ్రౌండ్లో బాగా పనిచేసుకోగలిగారు. ఈ అన్ని కారణాలతో ఇక్కడ మాత్రం తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవబోతుంది. ఇక ఓవరాల్గా మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలున్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10 స్థానాలను, జనసేన పార్టీ 4 స్థానాలను కైవసం చేసుకోబోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 స్థానాల్లో తన పట్టు నిలుపుకోబోతుంది. హోరాహోరీ మాత్రం 2 అసెంబ్లీ సెగ్మెంట్లుగా మనం చూసుకోవచ్చు.